యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఐదు నుండి కొన్ని వచనాలు చదువుతున్నాను. అక్కడ ఈ విధంగా రాయబడి ఉంది. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. యేసు వాడు పడియుండుట చూచి వాడెప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా. ఇక్కడ దేవుని ప్రేమ కనిపిస్తుందండి. బెతెస్తా కోనేరండి. బెతెస్తా అనంటే కరుణాగృహమని అర్థం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే కరుణగా ఉన్నాడు, జాలిగా ఉన్నాడు, దయగా ఉన్నాడు, ప్రేమ పంచే ప్రేమమయుడిగా ఉన్నాడు, దయ చూపించే దయామయుడిగా ఉన్నాడు, కనికర సంపన్నుడిగా ఉన్నాడండి. ఆ బెతెస్తా కోనేటి దగ్గర పడి ఉన్నటువంటి ఒక ఒక వ్యక్తి దగ్గరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వెళ్ళారు. ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఏమన్నాడంటే, అంతకుముందు అక్కడ జరిగిన విషయం ఏంటంటే, అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. అతని వయస్సు కాదండి, అతని యొక్క వ్యాధి వయస్సు. అతని వయసు ఎంతో మనకు తెలియదు, అక్కడ రాయబడి లేదు, ఎక్కువే ఉండొచ్చు. అతనికి జబ్బు చేస్తే, అతనికి అనారోగ్యం కలిగే, అతనికి వ్యాధి ఉండబట్టి ముప్పై ఎనిమిది సంవత్సరాలని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు అని రాయబడి ఉంది. అతని వయసు ఎంతో మనకు యథార్థంగా తెలియదు, పూర్తిగా తెలియదు. సరే, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ బెతెస్దా కోనేటి దగ్గర పడి ఉన్నటువంటి వ్యక్తిని యేసు ప్రభువారు చూచి, తర్వాత వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, ఎంత ప్రేమ కలిగిన దేవుడండి, ఎరుగుతున్న దేవుడు ఆయన, ఎరుగుతున్న దేవుడు, ఎరిగిన దేవుడు. ఏమెరిగాడు? నీ స్థితిని ఎరిగిన దేవుడు. ఫరో బాధలో ఉన్నాడని ఫరో స్థితిని ఎరిగిన దేవుడు. మార్తమ్మ దుఃఖములో ఉన్నదని మార్తమ్మ స్థితిని ఎరిగిన దేవుడు. మరియ స్థితిని ఎరిగిన దేవుడు. ఇదిగో బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యాధి ఉన్నటువంటి, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వ్యాధితో అనుభవిస్తున్నటువంటి వ్యక్తి యొక్క స్థితిని ఎరిగిన దేవుడు. ప్రియ సోదరి స్నేహితుడా, నీ స్థితి కూడా దేవునికి తెలుసు, నీ పరిస్థితి కూడా దేవునికి తెలుసు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో దేవునికి తెలుసు, నువ్వు ఏ పరిస్థితిలో ఉండి బాధపడుతున్నావో దేవునికి తెలుసు. ఆయన అన్నీ చూస్తున్నాడు, అన్నీ పరిశీలిస్తున్నాడు, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు. నీ స్థితిని, నీ పరిస్థితిని, నీ కన్నీటిని, నీ నిరాశను, నీ నిస్పృహను దేవుడు ఎరిగిన దేవుడు. ఆయన తండ్రి. నువ్వు దుప్పటి కప్పుకొని ఏడుస్తున్నా దేవునికి తెలుసు, నువ్వు దిండి కప్పుకొని ఏడుస్తున్నా దేవునికి తెలుసు, మొహానికి అడ్డు పెట్టుకొని.
నువ్వు వంటగదిలో ఏడ్చినా దేవునికి తెలుసు, నువ్వు పడక గదిలో ఏడ్చినా దేవునికి తెలుసు, నువ్వు ఎక్కడ ఏడుస్తున్నా నీ ప్రతి కన్నీటి బొట్టును దేవుడు ఎరిగిన దేవుడు. వాడు బహుకాలము నుండి వాడు బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగిన దేవుడు. అద్భుతం, ఎరిగిన దేవుడు. ఆయన గురించి పట్టించుకునే నాదుడు ఎవరు? ఆయన పలకరించే వాళ్ళు ఎవరు? ఆయన పరామర్శించేటటువంటి వాళ్ళు ఎవరు? బెతెస్దా కరుణాగృహం, కరుణ కలిగినటువంటి దేవుడే ఆ వ్యక్తిని చూచి, పరిస్థితిని చూచి బహుకాలం నుండి అక్కడ ఉన్నాడు, ఏదో చెయ్యాలి. ఫరో బాధపడుతున్నాడు, ఏదో గొప్ప అద్భుతం చేయాలి. మార్తా మరియా బాధపడుతున్నారు, వారి కుటుంబ జీవితంలో ఒక కార్యము చేయాలి. వాడు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా బాధపడుతున్నాడు బెతెస్దా కోనేరు దగ్గర. ఆ యొక్క వ్యక్తి యొక్క జీవితంలో ఏదో గొప్ప కార్యం చేయాలి, ఏదో అద్భుతం చేయాలి. ఫరో జీవితంలో అద్భుతం చేయాలి. లాజరు మరియా మార్తా జీవితంలో అద్భుతం చేయాలి. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్, వ్యాధిలోనే ముప్పై ఎనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యాధిగ్రస్తుడి యొక్క జీవితంలో ఏదో ఒక అద్భుతం చేయాలని ఆశ కలిగినటువంటి దేవుడు వచ్చాడు, నిలబడ్డాడు. ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వాడిని అడుగుగా ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునో లేడు. ప్రియ సోదరి స్నేహితుడా, ఈ వ్యక్తి అన్న మాటే, అన్న జవాబే మీరు కూడా చెప్తున్నారేమో. ఫరో ఏమని అడ్డగించాడో తెలుసా? వాయిదా వేసి అడ్డగించాడు. దేవుని యొక్క అద్భుతం చూడకుండా, దేవుడు అద్భుత కార్యం చేయకుండా, జరగకుండా అడ్డుపడ్డాడు. రేపు అని అన్నాడు. మార్తమ్మ ఏమన్నదంటే, దేవుడు ఇప్పుడు అద్భుత కార్యం చేయడానికి వస్తే ఎందుకు లేండి ప్రభువా, అయిందేదో అయిపోయింది, మూత తీయటం ఎందుకంటారు, వాసన వస్తుంది కదా అని అడ్డుపడింది. మూడవదిగా ఈ యొక్క వ్యక్తి అంటున్నాడు, ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యాధి కలిగినటువంటి వ్యక్తి, నాకు ఎవడూ లేడు, నేను ఒంటరి వాడిని, నాకెవరున్నారు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు, నన్ను పలకరించే వాళ్ళు ఎవరు, నన్ను పరామర్శించే వాళ్ళు ఎవరు అని నీరసముతో, నిరుత్సాహముతో, మొహం వేలాడేసుకొని, అవిశ్వాసముతో, ఇంకేముందులే నా యొక్క జీవితం. కొన్నాళ్ళు ఇదే పడక మీద ఉంటారు, కొన్నాళ్ళు ఇదే బొంత మీద ఉంటారు, కొన్నాళ్ళు ఇదే గడ్డితో చేసినటువంటి పరుపు మీద ఉంటారు, ఇదే కొన్నాళ్ళు ఇదే దుప్పటి మీద ఉంటారు, ఇదే కొన్నాళ్ళు ఈ మురికిలో నేను ఉంటాను, ఈ అనారోగ్యంలో నేను ఉంటాను. దేవుడు అందుకోసం రాలా, ఏదో చేయడానికే వచ్చాడు. నీ యొక్క జీవితంలో మేలు చేయడానికే వచ్చాడు. ఫరో జీవితంలో అద్భుతం చేయడానికే వెళ్ళాడు దేవుడు. మార్తమ్మ జీవితంలో అద్భుతం చేయడానికే వెళ్ళాడు దేవుడు.
ఈ వ్యాధి గల మనుషుల దగ్గరకు అద్భుతం చేయడానికే వెళ్ళాడు దేవుడు. నీ దగ్గరకు కూడా దేవుడు వచ్చింది ఎందుకో తెలుసా ప్రియ సోదరి స్నేహితుడా? అద్భుతం చేయడానికే వచ్చాడు, ఆశ్చర్యకార్యం చేయడానికే వచ్చాడు. దేవునికి అవకాశం ఇవ్వండి, దేవునికి అవకాశం ఇచ్చి చూడండి, దేవుని మాట విని చూడండి, దేవుని విధేయత చూపి చూడండి, దేవుని యందు విశ్వాసం ఉంచి చూడండి, ఆయన శక్తి మీద ఆనుకొని చూడండి, ఆయన యొక్క సామర్థ్యం మీద ఆనుకొని చూడండి, ఆయన సన్నిధికి ఒదిగిపోయి వాలిపోయి చూడండి. దేవుడు మీ యొక్క జీవితంలో అద్భుత కార్యాన్ని చేస్తాడు. నువ్వు చూస్తావు అంతే, నువ్వు అనుభవిస్తావు అంతే. నాకెవడూ లేడు, నాకెవరున్నారు అయ్యా, మీరు మాత్రమే ఏం చేస్తారు? ఎవరొచ్చినా దూరం నుండి చూసిపోయేవారే కదా. ఆయన చూసిపోవడానికి రాలేదు ప్రియ సహోదరుడా, ప్రియ సోదరి, ఆయన చూసిపోవడానికి రాలేదు. నీ దాకా, నీ పరుపు దాకా గొప్ప కార్యం చేయడానికి వచ్చాడు, అద్భుత కార్యం చేయడానికి వచ్చాడు. నమ్ము, విశ్వాసం ఉంచు. నాకెవడనూ లేడు గనక నేను వచ్చునంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగును గనక నేను రావట్లేదు. ప్రయత్నాలు లేవు. కొంతమందికి ప్రయత్నాలు ఉండవు, ప్రయత్నం చేయరు, దాని నుండి బయటపడాలనే కోరిక ఉండదు. ఏవో కథలు చెప్తారు. నాకెవరున్నారండి, పలకరించేవాళ్ళ, పరామర్శించేవాళ్ళ, తిన్నావా తాగేవని అడిగేవాళ్ళ ఎవరున్నారండి మాకు? ప్రియా సోదరి స్నేహితుడా, నువ్వు కూడా అలా అన్నట్లయితే, అనుకున్నట్లయితే, ఇదిగో నీ కోసం దేవుడు ఉన్నాడు. నాకెవరున్నారు అని అన్నటువంటి ప్రశ్నకు దేవుడిచ్చే జవాబు అంటే, జవాబు ఏమిటంటే, నీకు నేనున్నాను, నీ కోసం నేనున్నాను, నీ కోసమే వచ్చాను, నీ కోసమే శిలువ మీద మరణించాను, నీ కోసమే చనిపోయాను, నీ కోసమే సమాధి చేయబడ్డాను, నీ కోసమే తిరిగి లేచాను, ఇదిగో ఆరోహణమైపోయాను, రెండవసారి నీ కోసమే నేను రాబోతున్నాను. అలాంటి నీ కోసమే ఇలాంటి నేనున్నాను. దేవుడు చెప్తున్నటువంటి సమాధానం, నేనున్నాను నీ కోసం, ఇదిగో నీ కోసం నేనున్నాను, నీ యొక్క నీ యొక్క జీవితాని కోసం, నీ కుటుంబాని కోసం నేనున్నాను అన్న దేవుడు నీ కోసం నిలబడ్డాడు. చేయని అద్భుతాలు చేయని, ఆశ్చర్యకార్యాలు చేయని, అడ్డుపడతావెందుకు, అడ్డుబండగా ఉంటావెందుకు? అవిశ్వాసముతో, అవిధేయతతో, మాట వినకుండా, ఆయన చిత్తానికి లోబడకుండా ఎందుకు అడ్డుపడుతున్నావు పదే పదే? ప్రియ సోదరి స్నేహితుడా, దేవునికి ఒకసారి అవకాశం ఇచ్చి చూడు, నీ జీవితాన్ని దేవుడు మార్చగలడు. నువ్వు విశ్వాసంతో నిలబడంతే, నువ్వు నమ్మకంతో నిలబడంతే, దేవుని చిత్తానికి సమర్పించుకొని జీవించు అంతే. దేవుని యొక్క శక్తి సామర్థ్యం మీద ఆనుకొని దేవునికి అప్పగించు, మిగతాదంతా ఆయన చూసుకుంటాడు.